నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భార్య భర్త మీద కానీ భర్త భార్య మీద కానీ ఫాల్స్ కేసులు పెడితే అది మెంటల్ క్రుయాలిటీ అవుతుంది, దానికి విడాకులు తీసుకోవచ్చు అని గౌరవ అలహాబాద్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సుమిత్రా దయాల్ సింగ్, జస్టిస్ రమేష్ ఒక తీర్పిచ్చారు. భార్యాభర్తలు బాగా చదువుకున్నారు. భార్య ఎంబీఏ, భర్త పిహెచ్డి. భార్య తప్పుడు కేసు ఫైల్ చేసినందువల్ల తన మనసుకు గాయపరిచిందని, అది మెంటల్ క్రుయాలిటీ అవుతుందని విడాకులు ఇవ్వడం న్యాయమే, సబబే అని అలహాబాద్ హైకోర్టు తీర్పునిచ్చింది. భార్య తనపై తప్పుడు criminal case 498A, 325, 504 IPC section 3(4) dowry prohibition case, వరకట్న వేధింపుల కేసు ఫైల్ చేసింది. అది తప్పు కేసు అని చెప్పి తేలిన తర్వాత ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన డైవర్స్ను సపోర్ట్ చేస్తూ భర్త 10 లక్షల రూపాయలు పర్మనెంట్ ఎలిమనీ ఇవ్వాలని తీర్పు కూడా చెప్పడం జరిగింది. ఇది శాశ్వత భరణం, పర్మనెంట్ ఎలిమనీ. కాబట్టి ఇందులో మనకు తెలిసేది ఏంటి? ఎవరైనా సరే అటు భార్య భర్త మీద కానీ భర్త భార్య మీద కానీ తప్పుడు ఫాల్స్ కేసులు పెడితే ఇంకా అవి నిలవవు, అది ఇట్లా విడాకులకే శరణ్యం అని చెప్పేసి లేటెస్ట్గా తీర్పు చెప్తోంది. Thank you.